నమస్తే, Today Andhra News Bulletin కి స్వాగతం. వార్తల్లోని వివరాలు. రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు అటవీ పర్యావరణ శాఖ మంత్రి పవన్ కళ్యాణ్ విశాఖపట్నం పర్యటనలో భాగంగా ఇందిరాగాంధీ జంతు ప్రదర్శనశాలను పరిశీలించారు. తల్లి శ్రీమతి అంజనాదేవి జన్మదినోత్సవం సందర్భంగా జూ పార్క్ లోని 2 జిరాఫీలను ఏడాది పాటు దత్తత తీసుకుంటున్నట్లు ప్రకటించారు. 2 జిరాఫీలకు ఏడాది పాటు అయ్యే ఖర్చు మొత్తం భరించనున్నట్లు తెలిపారు. జంతు సంరక్షణకు కార్పొరేట్ సంస్థలు ముందుకు రావాలని ఉప ముఖ్యమంత్రి పిలుపునిచ్చారు. జూ పార్కులో నూతనంగా నిర్మించిన ఎలుగుబంట్ల ఎన్క్లోజర్ ను ప్రారంభించారు. జూ పార్క్ లోని నీటి ఏనుగులు, నల్ల ఎలుగుబంట్లు, పులులు, సింహాల ఎన్క్లోజర్ల వద్దకు వెళ్లి వాటికి అందించే ఆహారం, వాటి పేర్లు తదితర వివరాలు జూ క్యూరేటర్ ను అడిగి తెలుసుకున్నారు. ఏనుగులు, జిరాఫీల శాలలను పరిశీలించి వాటికి స్వయంగా ఆహారం అందించారు. జంతుశాలల్లో ఆహారం అందించేందుకు వెళ్లే సమయాల్లో జూ నిబంధనలు పాటించారు. కంబాలకొండ ఎకో పార్కులో నగర వనాన్ని ప్రారంభించిన పవన్ కళ్యాణ్ ఎకో పార్కులోని చెక్క వంతెనపై కనోపీ వాక్ చేశారు. మార్గ మధ్యలో మొక్కల వివరాలు అధికారులను అడిగి తెలుసుకున్నారు.
చాలాసార్లు ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వన్స్ ఛార్జ్ తీసుకున్న తర్వాత ఫారెస్ట్ డిపార్ట్మెంట్ మీటింగ్స్లో ఎస్పెషల్లీ భారతదేశంలో యానిమల్స్ని రక్షించడంలో జూలు చాలా కీలకమైన పాత్ర వహిస్తుంది. ప్రత్యేకించి ఆంధ్ర రాష్ట్రంలో ఇవి మన విశాఖ జూ చాలా చాలా 600 ఎకరాలు న్యాచురల్ ఫారెస్ట్లో ఉన్నది, రిజర్వ్ ఫారెస్ట్లో ఉన్నది అది. సో దీంట్లో మేము మీటింగ్స్లో కూర్చున్నప్పుడు చాలామంది కార్పొరేట్ ఇనిషియేటివ్స్ తీసుకుంటూ ఉంటారు యానిమల్స్ అడాప్షన్కి. సో అలా తీసుకున్న వాళ్ళతో ఒకసారి మనం ఒక హైటీలా పెట్టుకుందాం, మనం వాళ్ళని ఎకనాలెడ్జ్ చేద్దాం, రెస్పెక్ట్ చేద్దాం అని చెప్పే ప్రాసెస్లో అది నాకు ఇప్పుడు గుర్తు చేస్తూ ఉన్నారు హైయర్ అఫీషియల్స్ అంతా. సో ఈరోజు మా మదర్, మా అమ్మ పుట్టినరోజు కాబట్టి ప్రత్యేకించి యాదృచ్ఛికంగా జరిగింది. నా కోరిక ఏంటంటే చాలా కాలం ఒక యానిమల్స్ని అడాప్ట్ చేసుకుంటుంటే మా ఇంట్లో కూడా ఒక 4 ఉంటాయి కుక్కలు, పెంపుడు కుక్కలు ఉంటాయి మా ఇంట్లో. సో అంటే నా కుటుంబ సభ్యులు, నా పిల్లలు కానీ నా భార్య అందరూ చాలా చాలా దీన్ని జంతు సంరక్షణ మీద చాలా ప్రత్యేకించి శ్రద్ధ పెడతారు. అలాగే ప్రత్యేకించి మా అమ్మగారి పుట్టినరోజు అవ్వటం వల్ల నాకేమనిపించిందంటే చెప్పడమే కాదు, ఎదుటి వాళ్ళకి నేను కూడా చేయాలని నేను నిర్ణయించుకున్నాను. అందుకని మా అమ్మగారి పుట్టినరోజు సందర్భంగా ఈ రెండు కనిపిస్తున్న అజిరాఫిన్, ఇందాక తిండి పెట్టిన అజిరాఫిన్ వీటిని మా అమ్మగారి పేరు మీద వీటిని అడాప్ట్ చేసుకుని సంవత్సరానికి 2 జిరాఫీని అడాప్ట్ చేసుకొని వాటికి ఎంత అయితే మనీ కావాలో వాటిని వెంటనే క్లియర్ చేస్తాను తెలియజేసుకుంటూ, ఇది ప్రతి ఒక్కరూ కూడా అది జంతు సంరక్షణలో ప్రత్యేకించి జూస్లో కానీ ఇంకా జూ బయట కానీ జంతు సంరక్షణకి అందరం మన వంతు కృషి చేద్దాం తెలియజేసుకుంటాం. Thank you.
మహారాష్ట్ర ఉప ముఖ్యమంత్రి అజిత్ పవార్ భౌతికాయాన్ని రాష్ట్ర విద్యా, IT శాఖల మంత్రి నారా లోకేష్ సందర్శించి నివాళులర్పించారు. బారామతిలో నిర్వహించిన అజిత్ పవార్ అంత్యక్రియల్లో మంత్రి లోకేష్ పాల్గొన్నారు. దివంగత అజిత్ పవార్ కు నివాళులర్పించిన వారిలో రాష్ట్ర రెవెన్యూ మంత్రి అనగాని సత్యప్రసాద్, తెలుగుదేశం పార్లమెంటరీ పార్టీ నేత లావు శ్రీకృష్ణ దేవరాయలు, ఎంపీ మాగుంట శ్రీనివాసులు రెడ్డి ఉన్నారు. తిరుమల శ్రీవారిని ఇవాళ ఉదయం రిపబ్లిక్ ఇండోనేషియా అధ్యక్షులు జోకో విడోడో, ప్రభుత్వ విప్ గన్నా బాబు వేరువేరుగా శ్రీవారిని దర్శించుకున్నారు. దర్శనానంతరం వీరికి ఆలయంలోని రంగనాయకుల మండపంలో వేద పండితులు ఆశీర్వచనం పలుకగా అధికారులు తీర్థ ప్రసాదాలు అందజేసి శేషవస్త్రంతో సత్కరించారు.
कर लो आप, फोटो कर लो, बस कर लो ना। कर लो, कर लो, कर लो, कर लो, आप कर लो। Please take, please take. Okay, please take.
One second, one second.
No, no, no. Come, come.
చర్రా పక్క.
One second.
बस, thank you, thank you sir.
Sir, sir,
Thank you sir. Sir, he will be like, sir, thank you.
Silent పోతూ ఉంటాం.
कर लो आप, फोटो कर लो, बस कर लो ना।
సైలెంట్ ఆ జాओ.
Thank you sir. लग जाएगी आपको पीछे।
Okay, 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 okay.
Sir, जाने दो ना sir. Thank you sir. Thank you.
ఒక్క నిమిషం.
Okay, thank you, thank you. You want to take, please. Thank you, thank you. अच्छा।
గిరణ, గిరణ ఫోన్.
गिर जाओगे छोटा।
Making political speeches and creating objectionable reels and posting them on social media against the violators.
ಓಂ ನಮೋ ವೆಂಕಟೇಶಾಯ. ತಿರುಮಲ ಕ್ಷೇತ್ರದಲ್ಲಿ ರಾಜಕೀಯ ಭಾಷಣ ಮಾಡುವುದು ಮತ್ತು ಆಕ್ಷೇಪಾರ್ಹ ರೀಲ್ಗಳನ್ನು ತಯಾರಿಸಿ ಸಾಮಾಜಿಕ ಜಾಲತಾಣಗಳಲ್ಲಿ ಪೋಸ್ಟ್ ಮಾಡುವುದು ನಿಷೇಧಿಸಲಾಗಿದೆ. ಉಲ್ಲಂಘಿಸಿದವರಿಗೆ ಕಾನೂನು
मीडिया पर पोस्ट करना वर्जित है। उल्लंघन करने वालों के विरुद्ध कानूनी कार्रवाई की जाएगी।
భీష్మ ఏకాదశిని పురస్కరించుకుని తిరుపతి జిల్లా శ్రీకాళహస్తీశ్వరుడు విజ్ఞానగిరి వద్ద కొలువు తీరి భక్తులను అనుగ్రహించారు. భీష్మ మహాత్మునికి పరమేశ్వరుడు ముక్తిని ప్రసాదించిన రోజు కావడంతో జ్ఞాన నిలయమైన విజ్ఞానగిరి వద్దకు జ్ఞాన ప్రసూనాంబ సమేత శ్రీకాళహస్తీశ్వరుడు, శ్రీ వల్లి దేవసేన సమేత చంగల్రాయి స్వామి విచ్చేసి ప్రత్యేక పూజలు అందుకున్నారు. అధిక సంఖ్యలో భక్తులు స్వామివారిని దర్శించుకుని హరహర మహాదేవ శంభో శంకర అంటూ కర్పూర హారతులు పట్టి మొక్కులు చెల్లించారు. ఆలయ అర్చకులు విశేష పూజా కార్యక్రమాలు నిర్వహించారు. అధిక సంఖ్యలో భక్తులు విచ్చేసి స్వామి అమ్మవార్లను సుబ్రహ్మణ్యం స్వామిని దర్శించుకుని హరహర మహాదేవ శంభో శంకర అంటూ భక్తి తన్మయత్వంతో పరవశిస్తూ కర్పూర హారతులు బట్టి మొక్కులు చెల్లించారు.
ఈ నెల 30, 31 తేదీల్లో 2 రోజుల పాటు ఏలూరులో కోకో కాన్క్లేవ్ సదస్సును నిర్వహించేందుకు ఏర్పాట్లు చేశామని జిల్లా ఉద్యానవన శాఖ అధికారి షాజా నాయక్ తెలిపారు. ఏలూరు తన కార్యాలయంలో ఈరోజు ఆయన మాట్లాడుతూ కోకో సాగు విస్తరణ, అభివృద్ధి, నాణ్యత ప్రమాణాలు వంటి వివిధ అంశాలపై రైతులకు నిపుణులు సలహాలు అందిస్తారని చెప్పారు. స్థానిక చింతలపూడి రోడ్లోని ఒక ప్రైవేట్ కళ్యాణ మండపంలో ఈ సదస్సును ఏర్పాటు చేశామన్నారు. అలాగే సాంకేతిక పరిజ్ఞానం, అధిక ఉత్పత్తి, నాణ్యతతో పాటు మార్కెటింగ్ అనుసంధానం వంటి అంశాలపై విస్తృతంగా చర్చ జరుగుతుందన్నారు. ఈ కార్యక్రమంలో ఉద్యానవన విభాగానికి చెందిన జాతీయ సంస్థల డైరెక్టర్లు, పరిశోధనా సంస్థల ప్రతినిధులు, జాతీయ బ్యాంక్ ప్రతినిధులు పాల్గొంటారని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో కోకో రైతులు, కోకో ప్రాసెసింగ్ పెట్టుబడిదారులు, కోకో అభ్యుదయ రైతులు పాల్గొని విజయవంతం చేయాలని విజ్ఞప్తి చేశారు.
ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము ఉద్యాన శాఖ ద్వారా జనవరి 30, 31వ తారీఖున కోకో పైన కాన్క్లేవ్ ఒకటి ఏర్పాటు చేస్తున్నాము. అందులో ముఖ్యంగా ఈ యొక్క కోకో సాగు చేసేటటువంటి రైతులకు టెక్నికల్గా నాలెడ్జ్ ఇవ్వటానికి, అలాగే కోకో పంట అభివృద్ధి తర్వాత primary processing, secondary processing, tertiary processing ఈ మూడు ప్రాసెసింగ్ తరపున కూడా ఈ యొక్క వివిధ సంస్థల అధిపతులను కూడా మేము పిలిపిస్తూ ఉన్నాము. వారి ద్వారా అక్కడ ఈ యొక్క కోకో కాన్క్లేవ్లో మన జిల్లా రైతులైతేనేమి, అలాగే ఈ యొక్క ఎంటర్ప్రెన్యూర్స్, కోకో రైతులు వీళ్ళందరూ కూడా పాల్గొని వారికి ఇక్కడ ఆ యొక్క కోకో గింజలు ప్రాసెసింగ్ ఎలా చేయాలి, ఈ యొక్క ప్రైమరీ ప్రాసెసింగ్లో మెయిన్ క్వాలిటీ ఎన్హాన్స్మెంట్ పైన డిపార్ట్మెంట్ ఆఫ్ హార్టికల్చరు ఫోకస్ చేసి రైతుల్ని ఈ క్వాలిటీలో భాగస్వామ్యం చేసి ఇవన్నీ తయారు చేసిన తర్వాత మంచి నాణ్యమైనటువంటి కోకో గింజలను తయారు చేసి వాటిని సెకండరీ ప్రాసెసింగ్లో ఈ కోకోకు సంబంధించినటువంటి చాక్లెట్ కానీ, ఈ యొక్క బటర్ కానీ, చాక్లెట్ యొక్క మాస్ కానీ ఇవన్నీ తయారు చేసేదానికి వివిధ సంస్థల నుంచి అధిపతులు కూడా, వివిధ మ్యానుఫ్యాక్చరింగ్ కంపెనీస్ కూడా మన జిల్లాకు రేపు 30, 31వ తారీఖున వచ్చి వారి యొక్క మెషినరీని కూడా ఇక్కడ మన జిల్లాలో ఈ యొక్క కోకో కాన్క్లేవ్లో డిస్ప్లే చేసి రైతులకు అది దాని యొక్క కాస్ట్ వివరాలు ఇవన్నీ కూడా ఇవ్వటం జరుగుతుంది. ఈ యొక్క కార్యక్రమాన్ని జిల్లా రైతులే కాకుండా 9 జిల్లాల నుంచి కూడా రైతులు, ఈ యొక్క ఎంటర్ప్రెన్యూర్స్, ఫార్మర్ ఎంటర్ప్రెన్యూర్స్ కూడా ఈ యొక్క కార్యక్రమానికి హాజరై ఈ యొక్క ప్రోగ్రామ్ని విజయవంతం చేయాలని ఉద్యాన అధికారిగా మీ అందరినీ కూడా రిక్వెస్ట్ చేస్తాను. Thank you.
రహదారులు ప్రగతికి చిహ్నాలు. దేశంలో ఉండే మౌలిక సదుపాయాలే ఆ దేశాభివృద్ధికి సోపానాలు. మాజీ ప్రధాని స్వర్గీయ వాజ్పేయి చేపట్టిన స్వర్ణ చతుర్భుజి కార్యక్రమం ద్వారా దేశం నలుమూలలు అనుసంధానింపబడటం దేశ ముఖ చిత్రాన్ని మార్చేసిన సంగతి మనందరికీ తెలిసిందే. అటువంటి రహదారులకు కేంద్ర ప్రభుత్వం ఎంతో ప్రాముఖ్యతనిస్తూ భారత్ మాలా పరియోజన కార్యక్రమం ద్వారా అధునాతన జాతీయ రహదారులను నిర్మిస్తోంది.
జిల్లాలో ఎక్కడైనా డ్రగ్స్, గంజాయి అమ్ముతున్నా, కొంటున్నా లేదా ఉపయోగిస్తున్న వారి సమాచారం ఇచ్చిన వారికి నగదు బహుమతి అందిస్తామని జిల్లా కలెక్టర్ డాక్టర్ ఎన్ ప్రభాకర్ రెడ్డి తెలిపారు. గురువారం కలెక్టరేట్ సమావేశ మందిరంలో ఏర్పాటు చేసిన డ్రగ్స్, గంజాయి నివారణపై జిల్లా స్థాయి సమావేశంలో కలెక్టర్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ జిల్లాలో డ్రగ్స్, గంజాయి వినియోగాన్ని ఉక్కుపాదంతో అరికట్టడానికి చర్యలు తీసుకున్నామని, ఇందులో భాగంగా ఎవరైనా గంజాయి, డ్రగ్స్ వాడుతున్నట్లు సమాచారం ఉంటే వారి వివరాలను 1972కు ఫోన్ చేసి చెప్పాలన్నారు. సమాచారం ఇచ్చిన వారి వివరాలు గోప్యంగా ఉంచుతామని, వారికి మంచి నగదు బహుమతి అందజేస్తామని కలెక్టర్ తెలిపారు.
బస్ స్టాండ్లో చేసినవన్నీ యాన్యువల్ రిపోర్ట్ ఒకటి తయారు చేయాలండి. ఓవరాల్ చేంజ్ ఇస్తాం.
Transport department sir, 600 vehicles పెట్టాం సార్.
పెట్టారా?
అవేర్నెస్ మీటింగ్ పెట్టాం సార్.
ఎన్ని పెట్టారు? ఎక్కడ the point?
అది ఫోటోగ్రాఫ్స్ చేసి
మీరు చెప్పుకోవాల్సింది అదే కదా, అందరూ కూడా గుర్తుపెట్టుకోండి. What you have done.
ఇస్తాం sir.
Reported this month. So efforts అన్ని కూడా కంటిన్యూ చేస్తున్నాం. నెక్స్ట్ నెట్వర్క్ కూడా పెట్టుకుంటున్నాం. ఒకవేళ ఎక్కడైనా మిస్ అయ్యి మన దగ్గర, ఫర్ ఎగ్జాంపుల్ విజయనగరంలో కానీ అనకాపల్లిలో కానీ అక్కడ కేసులు కట్టినవి మన రూట్ నుంచి ఏమైనా మిస్ అయినాయి అనేది కూడా మనం ఎవాల్యుయేట్ చేసుకుంటాం. So that any negligence from our check post side కానీ, కన్సర్న్ రూట్లో ఉన్న పోలీసులు ఏమన్నా మిస్ అయ్యారనేది. సో అక్కడ కూడా కేసెస్ అన్ని కూడా మోస్ట్లీ రూట్ ఆ రూట్స్ తీసుకుంటున్నారు. అండ్ శ్రీకాకుళం సైడ్ నుంచి ఒరిస్సా, ఒరిస్సా నుంచి శ్రీకాకుళం ఆ రూట్. సో ఆ విధంగా కూడా మనం ఎవాల్యుయేట్ చేసుకున్నాం. Train regular, every week we are conducting raids and trains also. So this efforts are being continued. Next, ఇది కూడా మా వాళ్ళు మెడికల్ డిపార్ట్మెంట్ నుంచి ఈ కాలేజెస్, స్కూల్స్ బయట ఈ బడ్డీ కొట్లు, అలాగే కిరాణా షాప్, ఇవన్నీ సిగరెట్స్ సంబంధించి అలాంగ్ విత్ చాక్లెట్స్ ఏమన్నా డ్రగ్స్ లేస్డ్ చాక్లెట్స్ కానీ ఏమైనా ఉన్నాయనేది కూడా రెగ్యులర్గా మనం కండక్ట్ చేస్తాం. So most of the time ఈ సిగరెట్స్ వీటి మీద కోప్టా amount has been collected. So in fact మన
Deposited in head of health department account, sir. Now state government has given permission to utilize this amount for awareness activities as well as for since it is for collected in parts of tobacco, it can be used for the TB and at the same time both awareness activities it can be utilized, sir. So that order has come, sir.
ఇది.
ఇంకా చలాన్ బుక్స్ నుంచి ఎస్ఐస్
ఈ పోస్టర్స్
అది ఎస్పీ సార్కి లెటర్ చేస్తున్నారు సార్. నాకు డిస్ట్రిక్ట్ అకౌంట్లో మనకి అది సర్క్యులర్
అదే సార్
మన వైపు నుంచి ఇద్దాం.
మన.
ఎవరికి ఐడియా ఉంది?
4 times.
Okay, next 1972 call చేయాలి. అది ఇన్ఫర్మేషన్ ఇవ్వాలనుకునే వాళ్ళు బాబు మన సోషల్ మీడియాలో
అందరు కూడా ఆల్ ఎస్పీస్ on the range. And ఈ మంత్ కొంచెం తగ్గిందని చెప్పారు because of festivals and వాళ్ళు కూడా కోఆపరేట్ చేస్తున్నారు. కోఆర్డినేటెడ్ అంటే కంబైన్డ్ ఓన్లీ పోలీస్ అని కాకుండా.
ఇస్తే రైట్ ఇన్ఫర్మేషన్కి మనం సమ్ ప్రైజ్ మనీ ఇస్తాం.
మారుమూల ప్రాంతాల్లో ఉన్న క్రీడాకారులను ప్రోత్సహిస్తూ ఏపీని క్రీడాంధ్రప్రదేశ్ గా మారుస్తున్నామన్నారు ఆంధ్రప్రదేశ్ క్రీడా ప్రాధికార సంస్థ చైర్మన్ రవినాయుడు. తిరుపతిలో పాత్రికేయులతో శాప్ చైర్మన్ మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్ కు చెందిన క్రీడాకారులు జాతీయ స్థాయిలో రాణిస్తే వారిని ఆర్థికంగా ఆదుకోవడంతో పాటు ప్రభుత్వ ఉద్యోగం ఇస్తూ గౌరవిస్తున్నామని తెలిపారు. అలాగే తిరుపతి, విజయవాడలో స్పోర్ట్స్ అకాడమీని ఫిబ్రవరి నెలలోపు క్రీడాకారులకు అందుబాటులోకి తీసుకొస్తామన్నారు.
ఆంధ్రప్రదేశ్ స్పోర్ట్స్ అథారిటీ ఈ రాష్ట్రాన్ని క్రీడాంధ్రప్రదేశ్గా మార్చడానికి గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు శరవేగంగా అడుగులు వేస్తుంది. ఈరోజు మనం ఎవరైతే ఏషియన్ ఛాంపియన్ మెడలిస్ట్ ఉన్నారో ఎర్రా జ్యోతి గారిని కూడా మొన్న లోకేష్ గారి చేతుల మీదుగా 30 లక్షల రూపాయలు ఏదైతే ప్లేయర్ డెవలప్మెంట్ కూడా ఇవ్వడంతో పాటు ఆ అమ్మాయికి కూడా ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించే విధంగా కూడా చర్యలు తీసుకుంటుంది. దీంతో పాటు ఈ రాష్ట్రంలో ఫస్ట్ టైం ఖేలో ఇండియా కింద నిధులు కేటాయించిన 74 కోట్ల నిధులు కూడా తీసుకొని రావడం జరిగింది. ఈరోజు విజయవాడ ఏదైతే హెడ్ క్వార్టర్గా ఉన్న ఇందిరాగాంధీ మున్సిపల్ స్టేడియం దాదాపు 20 కోట్లు ఖేలో ఇండియా నిధులతో పాటు శాప్ గవర్నమెంట్తో మిక్స్ అయ్యి దాదాపు 50 కోట్లతో ఆ స్టేడియం కూడా మార్చిలో ఏదైతే భూమి పూజ ప్రారంభోత్సవానికి కూడా ఆ శరవేగంగా పనులు కూడా శ్రీకారం చుడతాం. దాంతోపాటు రాజమండ్రిలో మల్టీపర్పస్ స్టేడియం, అదేవిధంగా బీఆర్ స్టేడియం, ఒకప్పుడు గుంటూరు బీఆర్ స్టేడియం తలమానికం, అలాంటి స్టేడియం కూడా 14 కోట్లు తీసుకొని రావడం జరిగింది. మల్టీపర్పస్ స్పోర్ట్స్ కాంప్లెక్స్ కూడా అక్కడికి తీసుకొని వస్తాం. కుప్పంలో కూడా మల్టీపర్పస్ స్పోర్ట్స్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ని కూడా బిల్డ్ చేస్తున్నాం. ఇవి కాకుండా తిరుపతిలో ఖేలో ఇండియా ఏదైతే ట్రైనింగ్ సెంటర్తో పాటు ఈరోజు అకాడమీని కూడా తీసుకొని వస్తాం. దానికి సంబంధించి ఇప్పుడైతే భూమి పూజ కూడా జరిగింది. వెయిట్ లిఫ్టింగ్ అకాడమీ కూడా తీసుకొస్తాం. గొల్లవానిగుంటలో క్రికెట్ స్టేడియం కూడా శరవేగంగా పనులు జరుగుతున్నాయి. ఫిబ్రవరి నాటికి దాన్ని కూడా ప్రారంభించే కార్యక్రమంతో పాటు హిస్టారికల్ ఏదైతే ఉందో తిరుపతిలో 28 ఎకరాలు దాదాపు 120 కోట్లు విలువ చేసే భూమిని కూడా స్పోర్ట్స్ అథారిటీ కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు కేటాయించడం జరిగింది. అక్కడ కూడా ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్తో స్పోర్ట్స్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ తీసుకొని వస్తున్నాం. ఇవన్నీ కూడా చూసిన అయితే ఖచ్చితంగా 2020-26లో మనం ఊహించిన విధంగా స్పోర్ట్స్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ అవుతుంది. దాంతోపాటు ఇన్సెంటివ్స్ కూడా ఇస్తున్నాం. ఏదేమైనప్పటికీ ఈరోజు క్రీడాకారులు ఈ రాష్ట్రంలో ట్రైన్ అవ్వడానికి, ముందుకు వెళ్ళడానికి, నేషనల్ ప్లేయర్ అవ్వడానికి సమర్థవంతంగా స్పోర్ట్స్ అథారిటీ పనిచేస్తుంది.
స్వచ్ఛ నగరాల్లో తిరుపతిని దేశంలోనే మొదటి 3 స్థానాల్లో నిలపడానికి ప్రజల సహకారం అవసరమన్నారు నగరపాలక సంస్థ కమిషనర్ నారపరెడ్డి మౌర్య. తిరుపతి నగరంలోని 31వ వార్డులో ఈ రోజు పర్యటించారు కమిషనర్. తడి చెత్త, పొడి చెత్తను నగరపాలక సంస్థ సిబ్బంది ఏ విధంగా సేకరిస్తున్నారో పరిశీలించారు. పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకోవటం, రోడ్లపై ఎక్కడ పడితే అక్కడ చెత్త పడేయడం మానుకోవాలన్నారు. గతంలో తిరుపతి నగరాన్ని స్వచ్ఛ నగరాల్లో టాప్ 10లో నిలిచిందని 3వ స్థానంలోకి తీసుకొచ్చేందుకు ప్రయత్నం చేయాలన్నారు. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.